జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని త్రయోదశోధ్యాయంలోని ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఇరవై నాలుగవ శ్లోకం. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతచ్ఛవంతి తే. దీని యొక్క భావము, నేనే సర్వయజ్ఞములకు భోక్తను మరియు ప్రభువును అయ్యున్నాను. అందుచే నా వాస్తవమైన దివ్య స్వభావమును గుర్తింపలేని వారు పతనం చెందుదురు. వైదిక గ్రంథములందు పలు విధములైన యజ్ఞాచరణములు నిర్దేశింపబడి ఉన్నను వాస్తవమునకు అవి అన్నీయును దేవాది దేవుడైన శ్రీకృష్ణుని సంతృప్తిపరచుకొనుటకై నిర్దేశింపబడినవని ఇక్కడ స్పష్టముగా చెప్పబడినది. యజ్ఞమనగా విష్ణువు. భగవద్గీత యజ్ఞుడు లేదా విష్ణువును సంతృప్తిపరచుట కొరకై ప్రతి ఒక్కరూ కర్మను నొనరింపవలనని స్పష్టముగా తెలుపబడినది. మానవ నాగరికతకు పరిపక్వ రూపమైన వర్ణాశ్రమ ధర్మము ప్రత్యేకించి విష్ణువును సంతృప్తిపరచుట కొరకే ఉద్దేశింపబడినది కనుకనే శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకమున నేనే పరమ ప్రభువును కావున సర్వయజ్ఞములను నేనే భోక్తనని పలుకుచున్నాడు. కానీ మందభక్తులు ఈ సత్యము నెరగక తాత్కాలిక లాభముల కొరకై దేవతలను పూజింతురు కనుక వారు భౌతిక జీవన స్థితికి పతనం చెంది ఎన్నడూను మానవ జన్మ యొక్క వాంఛిత లక్ష్యమును పొందజాలరు అని భావము. ఇరవై ఐదవ శ్లోకం. యాంతి దేవ వ్రతా దేవాన్ పితృన్యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యా యాంతి మధ్యాజినోపమీమాం. దీని యొక్క భావము, దేవతలను పూజించువారు దేవతలలో జన్మింతురు, పితృదేవతలను పూజించువారు పితృలోకములను చేరుదురు, భూత ప్రేతములను పూజించువారు వానియందే జన్మింతురు, కానీ నన్ను పూజించువారు నాతోనే నివసింతురు. చంద్రలోకమును గాని సూర్యలోకమును గాని లేదా మరి ఏ ఇతర లోకమును గాని మానవుడు చేరగోరినచో ఆ ప్రయోజనమునకై ప్రత్యేకముగా వేదములందు నిర్దేశింపబడిన సాంకేతికములైన దర్శ పౌర్ణమాసి వంటి నియమములను అనుసరించుట ద్వారా వాంఛితమైన గమ్యమును సాధింపగలడు. ఇవి వేదముల యందలి కర్మకాండ భాగములందు విశదముగా వర్ణింపబడిన ఈ పద్ధతులు వివిధ ఉన్నత లోకములందలి దేవతల కొరకు ప్రత్యేక పూజలను నిర్దేశించుచున్నవి. అట్లే ప్రత్యేక యజ్ఞముల ద్వారా మానవుడు పితృలోకములను చేరవచ్చును, లేదా పెక్కు భూత ప్రేతలోకములను చేరి యక్షునిగా గాని రాక్షసునిగా గాని లేదా పిశాచకునిగా గాని మారవచ్చును. పిశాచ పూజను వాస్తవమునకు క్షుద్రదేవతా పూజ అందురు. అట్టి క్షుద్రదేవతా పూజను అభ్యసించు వారెందరో కలరు. వారు దానిని ఆధ్యాత్మికమని భావించినను అట్టి కర్మలన్నీ పూర్తిగా భౌతికలైన భౌతికములైనవి.
అట్లే దేవాది దేవుని అర్చించు శుద్ధ భక్తుడు వైకుంఠ లోకములను గాని కృష్ణలోకమును గాని తప్పక పొందును. దేవతలను పూజించుట ద్వారా దేవతాలోకములను, పితృదేవతలను పూజించుట ద్వారా పితృలోకములను, క్షుద్రదేవతలను పూజించుట ద్వారా పిశాచలోకములను మానవుడు పొందుచుండగా శుద్ధ భక్తుడు ఎందుకు వైకుంఠలోకములను లేదా కృష్ణలోకమును పొందకుండునను ముఖ్యమైన విషయమును ఈ శ్లోకం ద్వారా సులభముగా గ్రహింపవచ్చును. దురదృష్టవశాత్తు శ్రీకృష్ణుడు మరియు విష్ణువు నివసించు ఈ దివ్యలోకములను గూర్చిన సమాచారము చాలామందికి తెలియదు. అది తెలియనందునే వారు పతితులగుదురు. నిరాకారవాదులు కూడా బ్రహ్మజ్యోతి నుండి పతితులగుదురు. కనుకనే కేవలము హరే కృష్ణ మహామంత్రమును జపించడం ద్వారా మానవుడు ఈ జీవితమున పరిపూర్ణత్వమును సాధించి తిరిగి భగవద్ధామమును చేరగలనని మహత్తరమైన సందేశమును కృష్ణ చైతన్యోద్యమము మానవ సమాజమంతటికి అందించుచున్నది అని భావము. ఇప్పుడు ఇరవై ఆరవ శ్లోకం. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుప్రహృతమశ్నామి ప్రయతాత్మనః. దీని యొక్క భావము, ఎవరైనను నాకు ప్రేమతోడను భక్తితోడను పత్రమును గాని పుష్పమును గాని ఫలమును గాని లేదా జలమును గాని అర్పించినచో దానిని నేను అంగీకరింతును. నిత్యానందము కొరకై శాశ్వతమును మరియు ఆనంద నిదానమును అగు భగవద్ధామమును పొందుటకు వివేకవంతుడైన వాడు కృష్ణ చైతన్యవంతుడై శ్రీకృష్ణ భగవానుని దివ్యమైన ప్రేమయుక్త సేవయందు నెలకొనవలెను. అట్టి అద్భుత ఫలమును కలుగజేయు పద్ధతి వాస్తవమునకు అత్యంత సులభము. ఎట్టి యోగ్యత లేని పరమదరిద్రునికి కూడా అది ఆదరణ సాధ్యమగునని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.